హాయ్, హలో, నమస్తే, welcome to our channel TG TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్టయితే ఎస్ఎల్బిసి సొరంగానికి సంబంధించి నిన్నటి రోజు 7 రోజులు పూర్తయింది. ఏదైతే క్షతగాత్రులు అందులో ఇరుక్కున్నారో దానికి సంబంధించి ఇంకా సహాయక చర్యలు ముందుకు సాగుతూనే ఉన్నాయి. మరి ఏదైతే మొన్నటి రోజున బీఆర్ఎస్ బృందం harish rao ఆధ్వర్యంలో ఎస్ఎల్బిసి టన్నల్ వద్దకు వెళ్ళిందో దాంతో పనుల్లో మరి ఇక్కడ అప్పుడే నిజమైన పనులు ప్రారంభమైనాయని చెప్పి ఏదైతే బీఆర్ఎస్ ఆరోపణలు చేసిందో దానికి నిజమనే మరి ఇక్కడ తెలుస్తుంది. మంత్రి వ్యాఖ్యలను బట్టి నిన్నటి రోజున మంత్రి గారే స్వయంగా అంగీకరించిండ్రు. ఏదైతే మరి 3 రోజుల పాటు సహాయక చర్యలు మొదలు పెట్టలేకపోయినాం, మరి 3 రోజుల తర్వాతనే సహాయక చర్యలు మొదలు పెట్టినామని చెప్తా ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్ వస్తుందని తెలియగానే 5వ రోజు పనులు ప్రారంభమైన 6వ రోజు harish rao గారి బృందం అక్కడ చేరిన తర్వాత మరి టీబీఎం కట్టింగ్ ఏదైతే మిషన్ ఉన్నదో దాని కట్టింగ్ పనులు, ప్లాస్మా కట్టింగ్ పనులు ప్రారంభమైనాయి. మరి పనులు కూడా త్వరితగతమైనాయి. నిన్న రోజున జీపీఆర్ ద్వారా మరి ఇక్కడ ఏదైతే వాళ్ళ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించిన 3 మీటర్ల లోతున ఉన్నారు అని చెప్పి మరి ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉన్నది. ఒకవైపు ముఖ్యమంత్రి దీని మీద కనీస మరి ఇక్కడ శ్రద్ధ లేకుండా ఆయన ఇటు ఢిల్లీకి చక్కర్లు కొడుతూ, ఇటు ఎమ్మెల్సీ మరి ఇక్కడ ప్రచారంలో తిరుగుతూ ఎస్ఎల్బిసి క్షతగాత్రుల విషయంలో కనీసం మరి పట్టింపు లేకుండా తిరిగిండు. మరోవైపు మంత్రులు హెలికాప్టర్ ఆట ఆడుతా ఉన్నారు. మరి ఇక్కడ ఉదయం బేగంపేటలో హెలికాప్టర్ ఎక్కడం, మరి ఇక్కడ సాయంత్రం మళ్ళీ హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అవడం, ఎవరి మంత్రులు అందుబాటులో ఉంటే వాళ్ళు ముందుగా వెళ్ళడం, వీలైతే ఒకరిద్దరు పత్రికా ప్రతినిధులను వెంట తీసుకెళ్లడం, అక్కడ చేపల పులుసుతోటి విందు చేసుకోవడం తప్ప వాళ్ళు ఇక్కడ సహాయక చర్యల్లో పనులు వేగవంతం చేయాలి, ఏ విధంగా నిర్ణయాధికారం మరి ఇక్కడ రెస్క్యూ బృందాలకి ఆయన కనీస ఆలోచన లేకుండా మరి ఇక్కడ ఇప్పటికే ఆ ఏదైతే ఎస్ఎల్బిసి సొరంగాన్ని ప్రారంభించిండ్రో దానికి కనీస రక్షణ చర్యలు చేపట్టకుండా, నిపుణుల సలహాలు తీసుకోకుండా ఆగమేఘాల మీద పనులు ప్రారంభించి ఈరోజు 8 మంది సజీవ సమాధి కావడానికి మరి ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ఆ తర్వాత సహాయక చర్యలైనా మరి ఇక్కడ ఏదైతే వేగవంతంగా చేసిందా, సహాయక చర్యలైనా సరైన రీతిలో చేసిందా అని అంటే బీఆర్ఎస్ బృందం వెళ్లే వరకు కూడా అక్కడ సహాయక చర్యల్లో కదలిక లేదు. బీఆర్ఎస్ బృందం వెళ్ళిన తర్వాత ఇప్పుడు సహాయక చర్యలు టీబీఎం మిషన్ ను తొలగించి, ఆ టీబీఎం మిషన్ ను తొలగిస్తే తప్ప, దాన్ని కటింగ్ చేసి బయటికి తీసుకొస్తే తప్ప సొరంగంలోనికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మరి దాని మీద ఏం నిర్ణయం తీసుకోలేకపోయిండ్రు. బీఆర్ఎస్ వస్తుంది అనగానే హడావిడిగా మరి అక్కడ కాంట్రాక్టర్ నొప్పించి టీబీఎం మిషన్ ని కటింగ్ చేసి ఈరోజు బయటికి తీసుకొచ్చి జీపీఆర్ ద్వారా 3 మీటర్ల లోతున వాళ్ళ శవాలు ఉన్నాయని చెప్పి ప్రాథమిక అంచనాకు వచ్చింది. మరోవైపు ఇక్కడ అక్కడ ఎస్పీ గాని మరి రెస్క్యూ చేస్తున్న సిబ్బంది కానీ ఒక రకమైన మరి ప్రకటనలు చేస్తూ ఉంటే అక్కడ ఉన్న కలెక్టరు మరొక రకమైన ప్రకటన చేస్తా ఉన్నాడు. అసలు అక్కడ మరి ఎలాంటి శవాలను మేము కనుగొనలేదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరోవైపు జూపల్లి కృష్ణారావు నిన్నటి రోజునే కుండబద్దలు కొట్టిండు. ఆల్రెడీ అందులో వాళ్ళు బతుకుండే అవకాశమే లేదు అని చెప్పి చెప్పిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా మనం ఇక్కడ గమనించాలి.
ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల మెడ మీద కత్తి వేలాడుతా ఉన్నది. ఏదైతే వేటుపడే అవకాశం ఉన్నదని చెప్పి ఇప్పటికే ఫిరాయింపు ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్ లోనే ఉన్నామని బుకాయిస్తున్న వేళ వాళ్లకు మరి ఇక్కడ రాబోయే ఏదైతే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు ముందు నుయ్యి గొంతు వెనుక గొయ్యిలాగా మారింది వాళ్ళ పరిస్థితి. ఇటు ముందుకెళ్లి మరి ఇక్కడ కాంగ్రెస్ కోటేస్తేమా తమ పదవులు ఊస్టైపోతాయి, వెనక్కెళ్ళి బీఆర్ఎస్ కు ఓటేస్తేమా మరి ఇక్కడ కాంగ్రెస్ పూర్తి స్థాయిలో పలచన పడిపోతుంది, కాంగ్రెస్ ప్రతిష్ట దెబ్బతింటది. దాంతో ఫిరాయింపు ఎమ్మెల్యేల ద్వారా ఖచ్చితంగా ఓటేయించడానికి revanth reddy ప్రయత్నం చేస్తాడు. ఓటేస్తే ఇప్పటికే మరి తమకు వేటు తప్పదని భావిస్తున్నారు. మరోవైపు మార్చి 4న వాళ్ళ భవితవ్యం తేలనున్నదా, మరో వాయిదా పడనున్నదా? ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత కనుక మరి ఇక్కడ సుప్రీంకోర్టులో తీర్పు ఉన్నట్టయితే మరి వాళ్ళ పరిస్థితి డోలాయమానంలో పడ్డట్టే. ఇప్పటికే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి లాంటి మరి ఇక్కడ గద్వాల ఎమ్మెల్యే మరి ఆయన నేను నా పర్మిషన్ లేకుండా కాంగ్రెస్ వాళ్ళు ఫ్లెక్సీలో పెట్టుకుంటా ఉన్నారు నా ఫోటోలు అని చెప్పి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఇదంతా మన నాటకం బూటకం ఏదైతే కోర్టుకు మరి నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అని చెప్పుకోవడానికి ఎఫ్ఐఆర్ ను వాడుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికలు వాళ్ళకు గుదిబండగా మారినాయి, ముందు నుయ్యి వెనుక గొయ్యిగా మారింది. మరి పరిస్థితులలో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎటు నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు గైర్హాజరైనా కూడా కాంగ్రెస్ కు నష్టమే జరుగుతుందనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మంథనికి సంబంధించి మన నిన్నటి రోజున కుంభమేళాకు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో మరి ఇక్కడ మంథనికి సంబంధించి 9 మంది అక్కడ రోడ్డు ప్రమాదంలో చిక్కుకున్నారు. అక్కడ రోడ్డు ప్రమాదంలో చిక్కుకొని వాళ్ళకి అక్కడ మరి ఇక్కడ సరైన ఏదైతే వైద్యం అందించడానికి కానీ సహాయం అందించడానికి కానీ మరి అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేకపోవడంతో నానా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం కూడా ఇక్కడ మంథనికి సంబంధించిన వాళ్ళకు, అదేవిధంగా మంథని వాళ్ళతో వెళ్ళిన వాళ్ళలో రామగిరి మండలానికి సంబంధించిన ఒక వ్యక్తి కూడా మరొక యువకుడు ఉన్నాడు, ఏదైతే నేరెళ్ళ విజయ్. మరి అక్కడ మంథని నుంచి చూసుకున్నట్టయితే సాగర్ అని సివిఆర్ రిపోర్టరు, ఆ సాగర్ కు సంబంధించిన కుటుంబ సభ్యులు, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ ఇతర బంధువులు అందరూ కలిసి మొత్తం 9 మంది, వాళ్ళ బావ, వాళ్ళ అక్క, వాళ్ళ కొడుకుతో సహా మరి 9 మంది అక్కడికి వెళ్ళిండ్రు. ఆ 9 మందిలో మరి ఇక్కడ రోడ్డు ప్రమాదంలో 8 మందికి తీవ్ర గాయాలైన వాళ్ళందరినీ కూడా అక్కడ స్వరూపరాణి మెడికల్ కాలేజీ ఏదైతే ఉన్నదో ఆ మెడికల్ కాలేజీలో చికిత్స నిమిత్తం ఉంచిండ్రు. వాళ్ళందరూ కూడా నిన్నటి రోజున మరి ఇక్కడ వీళ్ళందరూ ఆ సమాచారం తెలియక నానా తంటాలు పడతా ఉంటే మరి ఇక్కడ పుట్టా మదన్న గారు నిన్నటి రోజున అక్కడ ప్రయాగరాజుకు తనకు సంబంధించిన మరి తనకు తెలిసిన వ్యక్తి ఆయనను అక్కడికి పంపించి మరి అక్కడ త్వరితగతిన వైద్యం అందించే విధంగా, అదేవిధంగా వాళ్లకు అన్ని రకాల సహాయాలు అందించే విధంగా ఆయనను పురమాయించి వాళ్ళ క్షేమ సమాచారాలు తెలుసుకొని బంధువులకు తెలియజేయడంతో వాళ్ళంతా కూడా కొంతవరకు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి, ఎవరికి కూడా ప్రాణాపాయం లేదని చెప్పి పుట్ట మదన్న మాటల ద్వారా తెలిసింది. అందులో మరి ఇక్కడ ఏదైతే ప్రమాదంలో చిక్కుకున్న వాళ్ళ ఫోటోలు కనుక చూసినట్టయితే దాదాపుగా 9 మందిలో 8 మంది కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి. నిన్న రోజున పుట్టమదన్న గారు మరి అక్కడ తను పంపిన మనిషి ద్వారా అక్కడ వైద్యం ఏ విధంగా జరుగుతుంది, ఎవరికి ఆపరేషన్ అవుతుంది అని చెప్పి మరి ఇక్కడ క్షేమ సమాచారాన్ని తెలుసుకుని వాళ్ళ బంధువులకు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా మనం ప్రత్యక్షంగా చూడవచ్చు.
हाँ जी, नहीं है क्या? वही वही करना पड़ता ऑपरेशन। हाँ, Operation का? Okay okay. Operation क्या आर्थो का क्या न्यूरो का? हाँ हाँ हाँ, अच्छा अच्छा। हाँ, वो सागर का तो ब्रेन का ऑपरेशन करना पड़ता।
విజయ్ కూడా అట్లనే.
कल तक मालूम होगा। ठीक है, आप तो कल जाएगा ना भाई? बस, धन्यवाद धन्यवाद, thank you.
తను ప్రత్యేకంగా మనిషిని పంపించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడం కాకుండా అందులో ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి తక్షణంగా ఆ డాక్టర్ సూపరింటెండెంట్ తోటి మాట్లాడి వాళ్ళకు వైద్యం అందించే విధంగా చేయడంతో వాళ్ళ యోగక్షేమాలకు సంబంధించి మరి ఏదైతే 9 మందిలో ఒక సాగర్ అనే వ్యక్తికి మాత్రమే తలకు గాయాలైనాయి అని చెప్పి మరి దానికి సంబంధించి ఆపరేషన్ చేయాలని రేపు సిటీ స్కాన్ తీసిన తర్వాత ఏం చేయాలనేది మరి ఇక్కడ డాక్టర్లు నిర్ణయిస్తారని చెప్పి మరి మదన్న గారు పంపిన వ్యక్తి మరి ఇక్కడ సమాచారం ఇవ్వడంతో ఆయన కూడా మరి ఏదైతే అక్కడ ఏదైతే ప్రమాదానికి గురైన ఆ బాధితుల కుటుంబాలకు తెలియజేయడంతో వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఒక నాయకుడు ప్రజలకు అందుబాటులో ఉంటే ఏ రకంగా ఉపయోగపడతాడు, అది పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా నాయకుడు అందుబాటులో ఉంటే ఏ విధంగా జరుగుతుంది ప్రజలకు న్యాయం అనడానికి ఇగో ఈ సంఘటనే సజీవ సాక్ష్యం. ఇప్పుడు మదన్న అధికారంలో లేడు, పార్టీ అధికారంలో లేదు, అయినప్పటికీ కూడా మరి ఇక్కడ బాధితులు మదన్న దగ్గరికి వచ్చి తమ కుటుంబ సభ్యులు ఈ రకంగా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి తెలియజేయడంతో వెంటనే ఆయనకున్న సంబంధాలతోటి అక్కడ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నాడో ఆ మంత్రి పిఏ మరి ఇక్కడ మదన్నకు తెలిసిన వ్యక్తి కావడంతో మరి ఆయన ద్వారా ఆయనను అక్కడికి స్వయంగా అక్కడికి పంపించి మరి అక్కడ ఉన్న సూపరింటెండెంట్ తోటి మాట్లాడించి మరి అదే విధంగా వాళ్ళకు సరైన వైద్యం అందే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు మరి ఇక్కడ వాళ్ళకు ఏ ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి అదే విధంగా రేపు మరి ఇక్కడ ఏదైతే ఆపరేషన్ చేయడం మీద నిర్ణయం తీసుకుంటుంటే మీరు ఖచ్చితంగా రేపు కూడా వెళ్ళాలి బ్రదర్ అని చెప్పి ఆయనకు చెప్పి మరి కుటుంబ సభ్యులను ఓదార్చిన మరి పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. అంటే మరి ఒక నాయకుడు అందుబాటులో ఉంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అది మరి ఇక్కడ ప్రత్యక్షంగా అయినా మరి లేదంటే వాళ్ళకు ఏ రకమైన ఇబ్బందులు జరిగినా కూడా లేదంటే నేను అండగా ఉన్నా అని చెప్పి వాళ్ళకు భరోసా కల్పించడానికైనా కూడా మరి అందుబాటులో ఉన్న నాయకుడిని మనం చేజేతులా కోల్పోవద్దు అని చెప్పి ఈ సంఘటన రుజువు చేస్తా ఉన్నది. గత 10 సంవత్సరాలు మరి మొదటి ఏదైతే తెలంగాణ ఏర్పాటు తర్వాత ఎమ్మెల్యేగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినా కూడా ఏదైతే ఆయన మీద జరిగిన కుట్రలు కుతంత్రాలతోటి ప్రజలు ఏ విధంగా అయితే ఈ రోజు బీఆర్ఎస్ ను చేజేతులా మరి ఇక్కడ కాంగ్రెస్ చేసిన ఆరోపణలతోటి చేజేతులా వదిలేసుకుని ఈ రోజు నరకం అనుభవిస్తా ఉన్నారో, మోసపోయినరో, అదే రీతిలో మరి పుట్టమదన్న మీద వచ్చిన ఆరోపణలు కూడా ప్రజలు నమ్మి మరి మోసపోయినరు. ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా ఎన్నికైన తర్వాత కూడా మళ్ళీ మరి అదే ఆరోపణలు కొనసాగిస్తా ఉంటే ప్రజలు మరి ఇక్కడ మదన్నను ఓడగొట్టినా కూడా ఇంకా మన ప్రజల మధ్యనే ఉంటూ మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ అవడంతో మరి అదే రకంగా అంటే ఓడిపోయినా అనే విధంగా కాకుండా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకు చేయాల్సిన పనులన్నీ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు మళ్ళీ కుట్రవన్నీ అదే ఆరోపణలను ఏదైతే మరి ఎస్సీల మరణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా putta madhu చేయించింది అన్న చందంగా ఆరోపణలు చేసి మరి ఇక్కడ పూర్తిగా ప్రజలను మభ్యపెట్టి దాంతో పాటు డబ్బు సంచులతోటి ఈ రోజు పుట్ట మదన్నను ఇక్కడ మంత్రిలో ప్రజలకు దూరం చేస్తే మరి ఇక్కడ దూరం చేసినా కూడా ఓడిపోయిన వ్యక్తే ఈ రోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఓడిపోయిన వ్యక్తే ఈ రోజు ప్రజల కష్ట సుఖాల్లో ఎంబడి ఉంటాడని చెప్పి మరోసారి ఇక్కడ ఈ ఘటన ద్వారా నిర్ధారణ అయింది. ప్రజలు ఒక విషయం ఆలోచన చేసుకోవాలి, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండడం అది చేతగానితనం కాదు, అది మంచితనం అని చెప్పి అర్థం చేసుకోవాలి. పుట్ట మదన్న కూడా మరి ఇక్కడ హైదరాబాద్ లో రాజధానిలో మకాం వేయచ్చు, కాదు నా ప్రజల కోసం నేను నిత్యం అందుబాటులో ఉంటా, పదవులున్నా లేకున్నా అందుబాటులోనే ఉంటా అని చెప్పి ఏ విధంగా మంతలిలోనే నివాసం ఉంటా ఉన్నాడు. ఆయన మొదటి రోజే చెప్పిండు, ఎమ్మెల్యే ఆయన మొదటి రోజే నేను మంతలిలోనే పుట్టినా, మంతలిలో పెరిగినా, నేను చచ్చిపోయినా కూడా ఈ మంతలిలోనే నా దహన సంస్కారాలు జరుగుతాయి తప్ప నేను ఎక్కడనో మరి ఇక్కడ నాకు పదవులు పెరిగినా కొద్దీ నేను ఇక్కడ ప్రాంతాన్ని మర్చిపోయి ఎక్కడనో రాజధానిలో మకాం పెట్టా అని చెప్పి ఏ విధంగా అయితే చెప్పిండో, ఓడినా గెలిచినా ప్రజల మధ్యనే ఉంటాను ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట మరి ఇక్కడ ఖచ్చితంగా నిలబెట్టుకున్న వ్యక్తి పుట్టమదన్న. మరోసారి మంథని ప్రజలు గమనించాలి, పుట్టమదన్న మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఎవరు ఆరోపణలు చేసే మరి ఇక్కడ ఏదైతే బీసీల ఐక్యతను దెబ్బతీయడానికి కులాల మధ్య చిచ్చులు పెట్టి మరి ఇక్కడ మనం మన నాయకుడు ఎదిగితే ఆయన ఆర్థికంగా ఇన్ని డబ్బులు ఎక్కడ వచ్చినాయా, ఎందుకు వచ్చినాయని చెప్పి మనం పచ్చగా బతుకుతే కళ్ళల్లో నిప్పులు పోసుకునే వాళ్ళు ఏ విధంగా ఆరోపణలు చేస్తా ఉన్నారో, బీసీలను బీసీలతోటి ఏ విధంగా తిట్టిస్తున్నారో అర్థం చేసుకుని భవిష్యత్తులోనైనా కూడా మనకు అందుబాటులో ఉండే నాయకునికి అండగా నిలవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నదని గుర్తుంచుకోవాలని మరి ఇక్కడ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో మట్టి దిబ్బల కింద కూలిన బతుకులు, ఎస్ఎల్బీసీ సొరంగంలో మరణ మృదంగం, 7 రోజుల ప్రయత్నాలు విషాదాంతం, శుక్రవారం రాత్రంతా కొనసాగిన ఉత్కంఠ, జీపీఆర్ టెక్నాలజీతో ఆనవాళ్ల గుర్తింపు, 8 మంది కార్మికుల మృతదేహాల వెలికితీత, ఘటనా ప్రదేశంలో ఉద్విగ్న వాతావరణం అధికారికంగా ధృవీకరించని ప్రభుత్వం, ఇక్కడ సజీవ ఆశలు ఆవిరి అని చెప్పి 7 రోజుల పాటు మరి ఇక్కడ సహాయక చర్యలు కొనసాగినాయి అంటున్నారు. కానీ 7 రోజుల పాటు కాదు, బీఆర్ఎస్ ఏదైతే బృందం అక్కడికి వెళ్ళిందో అప్పుడే వెళ్తుందని చెప్పి ప్రకటన చేసిన రోజు నుంచి ప్రారంభమైనాయి అసలు సిసలైన పనులు. అసలు టీబీఎం మిషన్ కనుక కటింగ్ చేయకపోతే ఏదైతే సొరంగాన్ని తవ్వడానికి వెళ్తున్న టీబీఎం మిషన్, బోర్వెల్ మిషన్ ఏదైతే ఉన్నదో ఆ మిషన్ పూర్తిగా సహాయక చర్యలకు అడ్డంకిగా మారింది. దాని మీద మరి మట్టి పడిపోయి అది ఏదైతే ఇరుక్కొని ఉన్నదో లోపలికి వెళ్లకుండా ఆటంకం కలిగించింది. దాన్ని కట్ చేసి బయటికి తీస్తే తప్ప మరి ఇక్కడ ముందుకు సాగలేమని చెప్తే దాని కాంట్రాక్టర్ ససేమిరా టీబీఎం మిషన్ మరి కటింగ్ చేయడానికి ఒప్పుకోలేదు. మరి 3-4 రోజుల పాటు జాప్యం జరిగింది. ఏదైతే బీఆర్ఎస్ ఆచితూచి మరి అప్పటి వరకు కూడా ప్రభుత్వానికి అవకాశం ఇచ్చి దీన్ని రాజకీయం చేయొద్దు, మరి వాళ్ళకు సహాయక చర్యలకు ఆటంకం కలిగించొద్దని చెప్పి వెయిట్ చేస్తా ఉంటే మరి సహాయక చర్యల్లో పురోగతి లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో బీఆర్ఎస్ బృందం అక్కడికి వెళ్తోందని రేపు వెళ్తామని ప్రకటన చేయడంతో మరి అక్కడ వాళ్ళు ఏదైతే కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తెచ్చి టీబీఎం మిషన్ కటింగ్ చేయడానికి ఆయనతోటి ఒప్పించి మరి అప్పుడు ప్లాస్మా కట్టర్లు గిటార్లు అవన్నీ తీసుకొచ్చి మరి నిన్నటి రోజున జీపీఆర్ అనే సిస్టాన్ని నిన్నటి రోజున వినియోగించిండ్రు. ఈ రకంగా బీఆర్ఎస్ బృందం ఒత్తిడి తెస్తే తప్ప రాష్ట్రంలో ఏ పనులు జరగడం లేదు. మరి రైతు ఏదైతే రుణమాఫీ విషయంలో చూసినాం, harish rao ఒత్తిడి తెస్తే తప్ప మరి ఆఖరికి ఆగస్టు 15 చేస్తా రాజీనామా చేస్తా అని revanth reddy ప్రగల్భాలు పలికి ఏదైతే రుణమాఫీ ఇప్పటి వరకు చేయలేదు, ఆయన రాజీనామా చేయలేదు. harish rao మీద మాత్రం అవాకులు చెవాకులు వెళ్ళిండు. harish rao ఒత్తిడి మూలంగా మాత్రమే రుణమాఫీ వచ్చింది. ఆ తర్వాత రైతు భరోసా పేరుతోటి ఒక సీజన్ ఎగ్గొట్టిండ్రు. దాని మీద తీవ్ర పోరాటం చేసి రైతు ధర్నాలు, రైతులతోటి నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో తప్పనిసరి పరిస్థితులలో ఈ రోజు రైతు భరోసా ఇస్తా ఉన్నారు. అది కూడా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు అని చెప్పి జాప్యం చేస్తూనే వస్తా ఉన్నది. పెట్టుబడి సాయం మాత్రం ఇక్కడ పెట్టుబడి సమయంలో అందడం లేదు. మరి ఏదైతే kcr హయాంలో నాట్లప్పుడు పెట్టుబడి అందితే ఈ రోజు ఓట్లప్పుడు పెట్టుబడి అందుతున్న దృశ్యాన్ని అయితే ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ రోజు ఏదైతే బోనస్ కు సంబంధించి మరి బోనస్ ఇస్తాను అని చెప్పి బోనస్ ఎగవేసే ప్రయత్నం చేస్తే మరి ఇక్కడ ఏదైతే టిఆర్ఎస్ పెద్ద ఎత్తున మరి ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టడంతో మరి కొంతమందికి అయితే ఆ బోనస్ లభించింది. ఇక కరెంటు సంగతి చూస్తూనే ఉన్నాం. ఇక సాగునీటికి అయితే పూర్తిగా గోదావరిని ఎడారిగా మార్చిన దుస్థితి నెలకొన్నది. ఈ రకంగా మరి ఇక్కడ కాంగ్రెస్ మొద్దు నిద్రపోతుంది. ఏదైతే వాళ్లకు చేతగాక అసమర్థ ప్రభుత్వ పరిపాలన అనుభవం లేక తెలంగాణను పూర్తిగా సర్వనాశనం చేస్తా ఉన్నది. మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఎంతో కొంత వాళ్ళ మెడలు వంచడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఈ అరాకొర పనులు జరుగుతున్నాయి. ఆఖరికి సహాయక చర్యలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మెడలు వంచితే తప్ప సహాయక చర్యలు ముందుకు సాగలేదు అని అంటే మన తెలంగాణ ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, తెలంగాణ ప్రజల దుస్థితి ఏ విధంగా ఉన్నది అనేది మన ఇక్కడ తెలంగాణ ప్రజలు బేరీజు వేసుకోవాలి. బీఆర్ఎస్ హయాంలోనే 12 కిలోమీటర్ల పనులు. మేము చెప్పేది తప్పైతే ముక్కు నేలకు రాస్తాం, నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా మంత్రి జూపల్లికి శ్రీనివాస్ గౌడ్ సవాల్ అని చెప్పి మరి ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో పూర్తిగా ఎస్ఎల్బీసీ పక్కకు పడేయబడ్డది అని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నారో 2016లోనే చెప్పిండు. ఆ దానికి సంబంధించి అదొక దరిద్రమైన మరి ఇక్కడ డిజైన్, ఆ రకమైన డిజైన్ చేపట్టనే కూడదు. ఆ పనులు ముందుకు సాగవు, వెనకకు పోవు. ఎందుకంటే సొరంగ మార్గం తవ్వే ఈ సొరంగంలోకి ఏదైతే టీబీఎం మిషన్ పంపిస్తారో రెండు వైపులా సొరంగాలు తవ్వుతారు. మరి ఇక్కడ ఆ ఎండింగ్ నుంచి స్టార్టింగ్ ఒక వైపు నుంచి డ్రిల్లింగ్ చేసుకుంటూ పోతుంది, ఎండింగ్ నుంచి కూడా డ్రిల్లింగ్ చేసుకుంటూ వస్తుంది. మరి రెండు మధ్యలో కలిసిన కాడ మరి ఈ రెండు మిషన్లు మరి ఎటు పోతాయంటే ఇది అటు నుంచి వచ్చేది రైట్ కు, ఇటు నుంచి వచ్చేది ఇటు రైట్ కు, ఒకటి లెఫ్ట్ కు ఒకటి రైట్ కు, రెండు మిషన్లను కూడా అందులో జొరగొట్టి అందులోనే మిషన్ వదిలేస్తారు. ఇగో ఇది ఈ డిజైన్. ఈ మిషన్ ఏదైతే ముందుకు పోయిందో దాన్ని వెనక్కి తీసుకురావడం సాధ్యం కాదు. మరి అదే మిషన్ ని ఈ మిషన్ ఏదైతే ఇళ్ళకి పోయిందో దానికి అటాచ్ చేసి దీన్ని ట్రాక్ మీద దాన్ని, దాని ట్రాక్ మీద దీన్ని తీసుకొచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి డైరెక్ట్ దీన్ని ఇటు సైడ్ చేయడం, దీన్ని ఇటు సైడ్ చేయడం, రెండింటిని అందులోనే వదిలేయడం, ఇది దానికి ఉన్న టెక్నాలజీ, ఎస్ఎల్బిసికి సంబంధించిన టెక్నాలజీ. మరి ఇంత దరిద్రమైన టెక్నాలజీ 30 సంవత్సరాల నుంచి మరి పనులు కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఇక్కడ ఏదైతే ఎన్టీఆర్ హయాంలో ప్రారంభమైంది, కేవలం సాగునీటి కోసం తెలంగాణ వాదులందరూ కూడా ఉద్యమం చేస్తా ఉన్నారని చెప్పి తెలంగాణ వాదుల ఉద్యమం మీద నీళ్లు చల్లడానికి ఏర్పాటు చేసిందే ఈ ఎస్ఎల్బిసి సొరంగ మార్గం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మన నీళ్లు మనం వాడుకునే అవకాశం ఉన్నది కాబట్టి అనేక ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నప్పటికీ కూడా ఎస్ఎల్బిసికి సంబంధించి మరి సగం పనులైనాయి, మేము కాంగ్రెస్ పూర్తి చేసినాం, సగం చేసినాం, మీరు సగం చేయరా అని చెప్పిన పరిస్థితి. దాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ముందుకు తీయడానికి ప్రయత్నం చేసింది. సుమారు 12 కిలోమీటర్ల మేర మరి ఇక్కడ సొరంగం తవ్వింది. అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద ఊటలు ఆ మట్టి కలిసి పెద్ద బురదగా తయారవడంతో అది పెద్ద ప్రమాదకరంగా మారింది అని చెప్పి 2019లో తాత్కాలికంగా నిలిపివేస్తే మేము వచ్చి మొత్తం దాన్ని పూర్తి చేస్తామని చెప్పి బిలిబిలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరి ఇక్కడ పరిపాలన అనుభవం లేని రేవంత్ రెడ్డిలు దాన్ని హడావిడిగా ప్రారంభం చేసి రక్షణ చర్యలు మరి ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టకుండా, ఎలాంటి మరి నిపుణుల సూచనలు లేకుండా ఆగమేఘాల మీద హడావిడిగా పనులు ప్రారంభించి 8 మంది సజీవ సమాధి కావడానికి కారణమైంది. ఇలాంటి అసమర్థ ప్రభుత్వంలో ఏ పనులు ముందుకు సాగాయి, ప్రజాధనం వృధా తప్ప. మరి ఇదే కాళేశ్వరం ఒక పిల్లర్ గుంగితే దానికి పూర్తిగా పరిపాలన వైఫల్యం అని అన్నారు. మరి ఇదే వైఫల్యం. ఈ రోజు పినాకిని ఘోష్ దాని మీద విచారణ చేస్తా ఉన్నారు. రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత revanth reddy నీ పరిస్థితి ఏందో ఆలోచన చేసుకో, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ పరిస్థితి ఏంది కూడా అర్థం చేసుకో. దీని మీద విచారణ జరిపి 8 మంది మృతికి కారణమైన మీరిద్దరూ మరి ఇక్కడ జైల్లో చిప్పుకూడు తినక తప్పని పరిస్థితులు రావా, ఎందుకు రావద్దు అనేది కూడా మరి ఇక్కడ అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని తీసి జైలు వేసినా కూడా ఎవరు నిరసన తెలిపే అవకాశం లేదు. ఎందుకంటే మీరు చేసిన పనులు, మీరు ఏదైతే కాళేశ్వరం మీద కుట్రలు అన్ని ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును ఎడారిగా మారుస్తా ఉన్నారో మరి ఇక్కడ దాన్ని బూచిగా చూపెట్టి ఒక పిల్లర్ను మరమ్మతు చేయకుండా పూర్తి స్థాయిలో గోదావరిని ఎడారిగా మార్చి ఈరోజు ప్రజలను అరగోస పెడుతున్న విషయాన్ని వాళ్ళు చూస్తూనే ఉన్నారు. మీకు జైల్లో చిప్పకూడే మరి ఇక్కడ సరైన నిర్ణయం అని కూడా తెలంగాణ ప్రజలు సుప్రీంకోర్టును కోరిండు. సంస్థ సమయం అంటే ఎంత, ఎలక్షన్లు మళ్ళీ ఎలక్షన్లు వచ్చే వరకా, లేదంటే మీ assembly ముగిసే వరకా? సంస్థ సమయం అంటే మీ ఉద్దేశంలో ఎంత, ఎన్ని నెలలు కావాలో, ఎన్ని సంవత్సరాలు కావాలో ఖచ్చితమైన సమయం చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో మొన్నటి రోజున విచారణ ఉండే. ఆ విచారణకు సంబంధించి ఒక రోజేమో మరి ఇక్కడ దాని జస్టిస్ వేరే పనిలో ఉండి వాయిదా పడ్డది. మళ్ళీ మొన్నటి రోజున స్పీకర్ తరపు లాయరు గైర్హాజరంతో వాయిదా పడ్డది. మార్చి 4వ తేదీన రాబోతా ఉన్నది. ఆ రోజు పూర్తి స్థాయి నిర్ణయం కనుక రాకపోతే 20వ తేదీన ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలను, ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలను కనుక పరిశీలించినట్టయితే ప్రజెంట్ 119 స్థానాలు ఉన్న మన తెలంగాణలో 5 ఎమ్మెల్సీ ఎన్నికలకు 5 సభ్యులకు ఇక్కడ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ 5 సభ్యులకు చూసుకున్నట్టయితే మరి కాంగ్రెస్ కు 64 + 1 65 స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ కు 38 ఫిరాయింపు ఎమ్మెల్యేలను కూడా కలుపుకున్నట్టయితే బీజేపీకి 8, ఎంఐఎంకి 8, సిపిఐకి 1, అంటే సిపిఐ కాంగ్రెస్ చూసుకున్నట్టయితే 66 స్థానాలు ఉన్నాయి. అది ఎంఐఎం కూడా అందులో కలుపుకున్నట్టయితే 66 7 73. ఎందుకంటే సిపిఐకి ఒక స్థానం ఇస్తా అంటా ఉన్నారు, ఎంఐఎం సిట్టింగ్ స్థానాన్ని కూడా మాకే కావాలంటున్నారు. కాబట్టి వీళ్ళకి సంబంధించి 65 66 7 73 ఉన్నాయి. 73కి వీళ్ళకు 4 స్థానాలకు కనుక పోవాలంటే మరి ఇక్కడ 21 ఒక్కొక్క స్థానానికి 21 మంది ఎమ్మెల్యేలను వీటిని కనుక కూడినట్టయితే 21 మంది ఎమ్మెల్యేలు కావాలి. మరి ఇక్కడ 21 మంది ఎమ్మెల్యేలు కావాలంటే 21 × 4 84 ఎమ్మెల్యేలు కావాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే 65 7 72 ఇక్కడ 73, మరి 73 మాత్రమే ఉన్నాయి. మరి 10 మంది కలిపితే 83 అవుతుంది. కాబట్టి మరి ఇంకోరికి వచ్చే అవకాశం ఉన్నది. 10 మంది కనుక మరి ఇక్కడ కాంగ్రెస్ కు ఓటేస్తే ఖచ్చితంగా మరి ఇక్కడ పూర్తిగా నిర్ధారణ అయిపోతుంది. ఇప్పటికే మరి దానం నాగేందర్ మీద మాత్రమే వేటు పడుతుంది అంటున్నారు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ బీఫామ్ మీద ఇక్కడ బీఆర్ఎస్ నుంచి గెలిచి ఎమ్మెల్యేగా ఉండగా కాంగ్రెస్ బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేసిండు కాబట్టి ఆయన అధికారికంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నది, ఆయన పోతుంది మా పోదు అని చెప్పి వీళ్ళు సంకలు గుద్దుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే మేము ఇళ్ళనే ఉన్నామని చెప్పి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నా ఫోటోను మరి ఇక్కడ దుర్వినియోగం చేస్తూ కాంగ్రెస్ ఫ్లెక్సీలలో వేస్తా ఉన్నారని చెప్పి ఫిర్యాదు చేసిండ్రు. ఎవరు వేసిర్రు అనేది కూడా లేకుండా అన్నోన్ నేమ్ మీద పెట్టి ఆ ఫిర్యాదు కాపీని ఇక్కడ లాయర్ ద్వారా అక్కడ సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా ఆల్రెడీ కాంగ్రెస్ లో చేరి కాంగ్రెస్ అని చెప్పుకోలేని దుస్థితిలో ఈ రోజు ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకు ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగున్నది. ఇది 4వ తేదీ కనుక మరి ఇక్కడ దీని మీద ఎలాంటి మరి తుది తీర్పు వెలువడక మరి 20 తారీఖు తర్వాత కనుక వాయిదా పడ్డట్టయితే 20వ తేదీలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళు మరి ఎటువైపు మొగ్గాలే, ఇటు మేము బీఆర్ఎస్ అని చెప్పి బీఆర్ఎస్ కొట్టేస్తే కాంగ్రెస్ పరువు పోతుంది, మరి అదేవిధంగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపితే వీళ్ళ పదవులు ఏమవుతాయి, మరి ఎటు తేల్చుకోలేని దుస్థితిలో ఉన్నారు ఈరోజు ఫిరాయింపు ఎమ్మెల్యేలు అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. 5వ సీట్ ఎవరికి? శాసనసభ్యుల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్కంఠ. 5 ఎమ్మెల్సీలను ఎన్నుకోనున్న 119 మంది. ఒక ఎమ్మెల్సీ గెలవాలంటే 21 మంది ఎమ్మెల్యేలు అవసరం. కాంగ్రెస్ 3, బీఆర్ఎస్ కు ఒక ఎమ్మెల్సీ గ్యారంటీ. మరి 5వ సీట్ ఎవరికి? 5వ సీట్లో ఎంఐఎం, అదేవిధంగా బీజేపీ, సిపిఐ. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీజేపీకి ఎంఐఎం కు పొత్తు కుదిరే అవకాశం లేదు, బీజేపీకి సిపిఐకి పొత్తు కుదిరే అవకాశం లేదు. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఎంఐఎం కు మరి పొత్తు కుదిరి మిగిలిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు రెండవ ప్రాధాన్యత ఓటేసుకునైనా చెప్పే గెలిచే అవకాశం ఉంటది. కానీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరి వైపు నిలుస్తారు అనేది తెలంగాణ యావత్ సమాజం ఎదురు చూస్తా ఉన్నది. ఇప్పటివరకు ఏదైతే డ్రామాలు ఆడిందో ఇలా డ్రామాలన్నీ కూడా బట్టబయలు కాబోతా ఉన్నాయి. వీళ్ళ పదవులు ఊడిపోక తప్పని పరిస్థితి. వీళ్ళు ఓటేసినా ఊడిపోతాయి, ఓటేయకున్నా ఊడిపోతాయి. కానీ ఓటేసినట్టు అయ్యా ఉంటే అలా ఆగపోయినట్టయితే మరి ఇక్కడ కాంగ్రెస్ పరువు పూర్తిగా దిగజారుతుంది. అందుకే ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగున్నది వాళ్ళ దుస్థితి అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. పెట్టుబడులు భారమై భూపాలపల్లి కొన్ని సాప చుట్టేయడంతో మరి రైతులు నానా అగచాటు పడుతున్న దుస్థితి ఉన్నది. దాంతో బలవన్ మరణాలకు పాల్పడుతున్న మరి పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక బీఆర్ఎస్ కు సంబంధించి మరి బీఆర్ఎస్ ప్రభుత్వ ఘనతను, అదేవిధంగా ఇప్పుడు ఈ 14 నెలల కాంగ్రెస్ ఘనతను కనుక చూసుకున్నట్టయితే ఇది జగిత్యాల జిల్లా సారంగపూర్, బీర్పూర్, ధర్మపురి మండలాల్లో దాదాపు 50,000 ఎకరాలకు నీరు అందించే లక్ష్యంతో గత kcr ప్రభుత్వం బీర్పూర్ మండలంలో 136 కోట్లతో రోళ్లవాగు ప్రాజెక్టును 90% పూర్తి చేసింది. దీనికి షటర్లు బిగించేందుకు అటవీ శాఖ అనుమతి సాధించలేక 15 నెలలుగా కాంగ్రెస్ సర్కార్ చేష్టలు చూస్తున్న ఫలితంగా తూము నుంచి ఎస్ఆర్ఎస్పీ నీరు వృధాగా పోతూ రైతాంగానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని చెప్పి ఈ తూముకు సంబంధించి 2 షటర్లు పెట్టియలేని దుస్థితిలో ఉన్నది. ఈ రకంగా నాడు కలకలలాడేది. ఇవాళ చూసుకున్నట్టయితే రాళ్లవాగు ప్రాజెక్టు రాళ్ళు తేలి ఈ రోజు మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ విధంగా ఉన్నది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఆ రోజు నేతన్నలకు అండగా నిలిచి ఈ రోజు ఏదైతే వాళ్ళు మన రెడీమేడ్ రంగంలో సిరిసిల్లను అగ్రగామిగా నిలిపి మరి ఈ రకంగా మరమగ్గాల కార్మికులకు రెడీమేడ్ మరి వస్త్రాలను కుట్టే ఒక ప్రక్రియను ఏర్పాటు చేసి వాళ్ళకు మార్కెటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా ఇక్కడ మహిళలను తీర్చిదిద్దిన పరిస్థితి ఈ విధంగా ఉంటే ఈ రకంగా మరి కనీసం ఆ నీటిని ఒడిసిపాటి స్టేషన్లకు ఎంట్రీ లేదు. బీఆర్ఎస్ అంటే ఏ ప్రభుత్వ మరి కార్యాలయానికి ఎంట్రీ లేదు. మరి ఇక్కడ అధికారులు అందరూ గడగడలాడుతున్న పరిస్థితి. ఈ రోజు పూర్తిగా నియంత పాలన, చీకటి రాజ్యం, ఆటవిక పాలన కొనసాగుతా ఉన్నది తెలంగాణలో అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక రేవంత్ కు చెక్కు పెట్టేందుకైనా మీనాక్షి నటరాజన్ నియామకంపై తీవ్ర చర్చ. సీఎం పనితీరుపై అధిష్టానానికి ఫిర్యాదులు. ప్రభుత్వంలో పార్టీలో ఒంటెద్దు పోకళ్లపై సీనియర్ల గురు. ఇప్పటికే revanth reddy దూరం పెట్టిన రాహుల్ కట్టడి చేసేందుకే ఆమెను పంపారా అని చెప్పి మరి ఇక్కడ మీనాక్షి నటరాజన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ తెలంగాణకు సంబంధించి దీపాదాస్ మున్షిని పక్కకు జరిపి ఆమెను తీసుకొచ్చారు. ఆమె పూర్తిగా నిరాడంబరంగా ఉంటది అని చెప్పి నిన్న రోజున ట్రైన్లు వచ్చిందట కాచిగూడకు. కాచిగూడ ట్రైన్ లో కూడా మరి నన్ను రిసీవ్ చేసుకోవడానికి ముఖ్యమైన నాయకులు ఎవరు రావద్దని చెప్పి అక్కడ సంబంధించి ఎవరో మరి కింది స్థాయి నాయకులు వెళ్తే శాలువా కప్పితే కూడా కప్పించుకోలేదట. ఆ తర్వాత ఆమె నిరాడంబరంగా ఉంటది, మన వైపు మరి ఇక్కడ ఖచ్చితంగా నిక్కచ్చిగా ఉంటది, రాహుల్ గాంధీకు అత్యంత విధేయురాలుగా ఉంటదని చెప్పి మరి ఆమెను తీసుకురావడానికి కారణం ఏంటంటే దీపాదాస్ మున్షి అవినీతిలో కూరుకుపోయింది. ఆమెకు ఎంపీ ఎలక్షన్ల టైంలోనే టికెట్ల కోసమే మరి ఇక్కడ ఏదైతే ఆమెకు మరి ఆ BMW కారో, ఆడి కారో, బెంజ్ కారో కొనిచ్చిందని చెప్పి మరి అనేక ఆరోపణలు వచ్చినాయి. 50 లక్షల రూపాయలు ఒక్కొక్క టికెట్కి వసూలు చేసింది అని కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆమెను రప్పించిన కాంగ్రెస్ అధిష్టానం ఈరోజు మీనాక్షి నటరాజన్ తీసుకొచ్చి మరి నిన్న ఆమె మాట్లాడిన తీరు కూడా చూసుకున్నట్టయితే ఎవరిని కూడా ఎంత పదవిలో ఉన్నా కూడా పార్టీ లైన్ దాటితే వదిలిపెట్టేది లేదు అని చెప్పి హెచ్చరికలు జారీ చేసిందంటే మరి ఇక్కడ పరోక్షంగా రేవంత్ రెడ్డిని హెచ్చరించింది. revanth reddy మరి ఇక్కడ ఏదైతే ఆయన ఒంటెద్దు పోకలను అరికట్టడానికే ఆమెను తీసుకొచ్చి ఇక్కడ ప్యారలల్ పాలన సాగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు అని చెప్పి ఇక్కడ ఆరోపణలు వెలువడుతున్న పరిస్థితి మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక దర్జాగా దోపిడట, టోల్ ఛార్జీ పేరిట అక్రమ వసూలు, మానేరు వాగుపై ప్రైవేట్ వ్యక్తుల దందా, మంత్రి ఇలాకాలో వసూలు రాజాలు మండిపడుతున్న వాహనదారులు అని చెప్పి మరి ఇక్కడ గోదావరి మీద వంతెన ఏదైతే గోదావరి మీద వంతెన నిర్మాణం జరిగిందో దానికి సంబంధించిన కాంట్రాక్టరు మరి పూర్తిగా దివాలా తీసి మిషనరీని కూడా అందులో వదిలేసి పనులు చేపట్టకుండా మరి ఏదైతే ఆ వంతెన పనులు మధ్యలోనే వదిలేసిండు. దానికి సంబంధించి మరి ఏవైతే పిల్లర్ల మీద గడ్డర్లు ఏవైతే ఉంటాయో ఆ గడ్డర్లను కూర్చోబెట్టే క్రమంలో వాటిని సెట్ చేయకుండా దాని కింద చెక్కలు ఏవైతే పెట్టిండో ఆ చెక్కలను అదే విధంగా వదిలేసి ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ పడిపోయి వెళ్ళిపోయిండు. పోనీ ఆ తర్వాత అధికారులన్నా ఆ చెక్కలను సరి చేయకుండా అలాగే వదిలేయడంతో మరి పూర్తిగా కూడా ఎండకెండి వానకు తడిసి మరి వాటిని ఏదైతే ఆ చెక్కలు తొలగించి వాటిని పెట్టి మధ్యలో కనెక్షన్ చేయకుండా వదిలేయడంతో ఆ చెక్కలు పూర్తిగా ఏదైతే చెదలు పట్టి కుంగిపోవడంతో దాని మీద గడ్డలు కింద పడితే మరి ఆ రోజు sridhar babu గారు మంత్రి హోదాలో వచ్చి మరి ఇక్కడ గాలికే కొట్టుకుపోయినాయి గడ్డర్లు అని చెప్పిండు. మేము పూర్తిగా దాని పనులను పూర్తి చేయిస్తామని చెప్పిండు. ఇప్పటికి 15 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు అదే గతి లేదు. మరి ఏదైతే సదుద్దేశంతో రెండు జిల్లాల మధ్య మరి వారధిగా మారనున్న ఆ ఒడేడు బ్రిడ్జిని మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపుగా దానికి సంబంధించిన అన్ని క్లియరెన్స్లు అన్ని మరి ఇక్కడ ఆల్మోస్ట్ పిల్లర్లన్నీ అయిపోయినాయి. కేవలం గడ్డలను దాని మీద కూర్చోబెట్టి పూర్తి చేయాల్సి ఉండగా మరి ఇక్కడ కాంట్రాక్టర్ చేతులు ఎత్తేయడంతో మరో కాంట్రాక్టర్ కోసం చేస్తున్న తరుణంలో మరి ఇక్కడ ఎలక్షన్ రావడం ఆ పనులన్నీ ఆగిపోయినాయి. ఆ తర్వాత వచ్చిన sridhar babu మేము వెంటనే పనులు పూర్తి చేస్తామని ఇప్పటి వరకు దానికి తట్టెడు మట్టి కూడా పోయకుండా అలాగే వదిలేయడంతో మరి ఇక్కడ అక్కడ ఏదైతే ఆ మానేరు దాటడానికి మరి ఏదైతే చుట్టూ తిరిగి రావాలంటే నానా ఇబ్బందులు పడతారు ప్రయాణికులు. దాంతో స్థానికులు మరి ఆ మట్టి పోసుకొని వాళ్ళు అక్కడ ఏదైతే అటు గ్రామ పంచాయతీ ఇటు గ్రామ పంచాయతీకి డబ్బులు కట్టి అక్కడ టోల్ వసూలు చేస్తా ఉన్నారు. ఆ టోల్ వివాదాస్పదంగా మారుతా ఉన్నది. మరి ఇన్ని వివాదాలు మంత్రి ఇలాకాలో జరుగుతా ఉన్నాయి. మరి దానికి సంబంధించి ప్రభుత్వమే మరి మట్టి రోడ్డు పోసన్నా మరి వాళ్ళను ఏదైతే వాహనదారులకు రవాణా సౌకర్యం కల్పించాలి. మరి ఈ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేయాలి. మరి రోజు ఈ టోలు మీద నిత్యం మరి ఇక్కడ ఆరోపణలు వెలువడుతూనే ఉన్నాయి. నిత్యం దీని మీద వివాదాలు సాగుతూనే ఉన్నాయి. ప్రయాణికులు మాత్రం నిత్యం ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. 15 నెలల కాలంలో మరి ఇప్పటి వరకు మంత్రికి సంబంధించి ఏ ఒక్క పని కూడా మరి ఇక్కడ మేము ఫలానా తెచ్చినామని చెప్పి ఒక్క పని కూడా చేపట్టలేదు sridhar babu. కనీసం ఈ ఓడేడు బ్రిడ్జ్ అన్నా మరి పూర్తి చేయాలంటే ఇది putta madhu హయాంలో వచ్చింది, చేస్తే నాకేం పేరు వస్తుంది, అది బీఆర్ఎస్ కే పేరు వస్తుంది, పుట్టమధుకే పేరు వస్తుంది అన్న సందంగా నిర్లక్ష్యం వహిస్తున్నాడా? మరి ఎక్కడ చూస్తున్నట్టయితే ఇది మల్హార్ మండలం నుంచి భూపాలపల్లికి కనెక్షన్ మరి పూర్తి స్థాయిలో అటవీ అనుమతులన్నీ కూడా తీసుకొచ్చి కిషన్ రావు పల్లె వరకు కూడా రోడ్డు వేస్తే 4 కోట్ల రూపాయలు కేవలం అది అటవీ శాఖ కడితే అక్కడి నుంచి భూపాలపల్లికి లింక్ అవుతుంది. మంత్రి నుంచి భూపాలపల్లి పోయేటోళ్ళు, ముత్తారం నుంచి భూపాలపల్లి పోయేటోళ్ళు, మరి ఇక్కడ మల్హార్ మండలం నుంచి భూపాలపల్లి పోయేటోళ్లకు సుమారు 20 కిలోమీటర్ల మేర డిస్టెన్స్ తగ్గుతుంది. అయినప్పటికీ కూడా 4 కోట్లు కూడా చెల్లించకుండా మరి ఇక్కడ ఎందుకంటే ఆ రోడ్డు పూర్తి చేసిన పుట్టమధుకే పేరుతుంది అని చెప్పి sridhar babu ఎక్కడ పనులు అక్కడనే వదిలేసి శివారంకు మరి ఇక్కడ బ్రిడ్జ్ కడతా అని చెప్పి 125 కోట్లు శాంక్షన్ చేయించిన అంటాడు. మరి శివారానికి మరి ఇక్కడ చూసుకుంటే పక్కకే మరి ఇక్కడ సుందిల మీదకి వెళ్ళి ఆల్రెడీ బ్రిడ్జ్ ఉన్నది. మరి అవతలికి చూసుకుంటే అన్నారం మీదకి వెళ్ళి బ్రిడ్జ్ ఉన్నది, అటు కనెక్షన్. కానీ ఇక్కడ ఒడేడు బ్రిడ్జి నిర్మాణం అయ్యే ఉంటే గోదావరి నుంచి వరంగల్ వరకు మరి నిత్యం రాకపోకలు పెరిగే అవకాశం ఉంటది. మరి ఇక్కడ మంథని నియోజకవర్గ ప్రజలందరూ కూడా వరంగల్ వెళ్ళడానికి మరి ఇక్కడ దగ్గర మార్గం అవుతుంది. అయినప్పటికీ కూడా ఆ పనులు పూర్తి చేయడానికి sridhar babu ముందుకు రావడం లేదు. మరోవైపు మరి అక్కడ యువకులు ఏదైతే టోల్ గేట్లు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారో వాళ్ళకు మరి స్వయంగా వాళ్ళే డబ్బులు పెట్టి మట్టి పోసుకుని ఎప్పుడు నీళ్ళు వచ్చినా అప్పుడు కొట్టుకపోతా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుంటా ఉంటే అది నిత్యం వివాదాలమయమవుతున్నది. ఈ వివాదాలన్నిటికీ కారణం sridhar babu అసమర్థత అనే విషయాన్ని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే గాలి మోటార్ కలిసే తడిసి మోపెడు. ఎస్ఎల్బీసీ ప్రమాదం తర్వాత రాష్ట్ర మంత్రుల తీరు తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. సహాయక చర్యలపై నిమగ్నం కావాల్సిన నేతలు హెలికాప్టర్లో చక్కాలు కొట్టడానికి పరిమితమయ్యారన్న చర్చ జరుగుతోంది. హైదరాబాద్ నాగర్ కర్నూలు మధ్య రాకపోకలు సాగిస్తూ భారీ మొత్తంలో ప్రజాధనాన్ని వృధా చేశారు. ఈ 7 రోజుల్లో దాదాపు 20 సార్లకు పైన హెలికాప్టర్లో తిరిగారు మంత్రులు. హెలికాప్టర్ ప్రయాణాలపై ఉన్న సోయి అందులో చిక్కుకున్న కార్మికుల ప్రాణాలపై లేదన్న విమర్శలు వినిపిస్తా ఉన్నాయి. గంటకు 1.5 లక్షలట, రోజుకి 8 లక్షల రూపాయలు, 7 రోజులు మరి 56 లక్షల రూపాయలు కేవలం వీళ్ళ ప్రయాణాలకే ఖర్చు చేసిండ్రు. మన అక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళు కేవలం దాన్ని పర్యాటక ప్రాంతంగా మార్చిండ్రు.